గ్రేటర్ విశాఖ అనకాపల్లి జోనల్ కార్యాలయం వద్ద ఉన్న డంపింగ్ యార్డ్ వలస స్థానికులు పడుతున్న ఇబ్బందులపై ప్రజా సంఘాల నాయకులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా ఈ సమస్య అలాగే కొనసాగుతుందని, అనకాపల్లి పట్టణం ఒక అటవీ ప్రాంతంలా మారిందని వారు విమర్శించారు. ప్రజా సంఘాల ఐక్యవేదిక నేతలు నూకాంబిక దేవస్థానం మాజీ చైర్మన్ బొడ్డేడ అప్పారావు, డాక్టర్ చిన్న యాదవ్, ఆళ్ల ప్రవీణ్ కుమార్, బండి అప్పారావు, బొబ్బిలి గోవిందరాజు, అడారి బుచ్చు, రాము, వాసుపల్లి తాతయ్య, పొలిమేర సత్యనారాయణ తదితరులు కలిసి జీవీఎంసీ కార్యాలయం వద్ద నిరసన తెలిపి జోనల్ కమిషనర్ చక్రవర్తికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డంపింగ్ యార్డ్ వల్ల చుట్టుపక్కల ప్రజలు, ఎంహెచ్ స్కూల్ మరియు జూనియర్ కాలేజీ విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది పారిశుద్ధ్యానికి, ప్రజల ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారిందని అన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో అధికారులు మరియు ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ప్రజా సంఘాలు మరియు అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి డంపింగ్ యార్డ్ తరలింపునకు మెరుగైన ప్రణాళిక రూపొందించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఇప్పుడు మనం చూస్తున్నది చూడడానికి అటవీ ప్రాంతంలా కనిపిస్తుంది, కానీ ఈ ప్రాంతం గ్రేటర్ విశాఖ అనకాపల్లి జోన్ అనకాపల్లి ప్రాంతం, అనకాపల్లి పట్టణంలో నడి రోడ్డు జీవీఎంసీలో ఉన్నది ఈ ప్రాంతం. మరి గత రెండు వేల పదమూడు సంవత్సరంలో అప్పటి మంత్రి గారు అవగాహన లోపంతో మరి డంపింగ్ యార్డ్ని ఇక్కడ పెట్టడం జరిగింది. మరి వెంటనే ఒక సంవత్సరంలో తీసేస్తామన్నారు, తీయలేకపోయారు. మరి రెండు వేల పద్నాలుగులో కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆయన కూడా దీని మీద ఐదు సంవత్సరాలు పోరాటం చేశానన్నారు, కానీ ఏం చేయలేకపోయారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ఎమ్మెల్యే గారు వచ్చారు, మరి ఆయన మంత్రి కూడా అయ్యారు. మరి ఆయన కూడా దీని విషయంలో ఏం చేయలేకపోయారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో కొత్త ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయన సీనియర్ నాయకులు, అనకాపల్లి అవగాహన నాయకులు, ఆయన తప్పకుండా ఈ సమస్య పరిష్కరిస్తారని అన్నారు. మేము అందరూ కూడా ఆశపడ్డాం. మరి సంవత్సరం కావస్తుంది, ఈ సమస్యపై పురోగతి లేదు, అనకాపల్లి సమస్యల పల్లిగా మిగిలిపోతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు ఈ సమస్య మీద దృష్టి పెట్టి వెంటనే డంపింగ్ యార్డ్ని ఇక్కడ తరలించే పని చేయాలి. మీరు అసెంబ్లీలో ప్రస్తావించారు ఈ సమస్యని, మరి సంవత్సరంన్నర అయిపోయింది, మరి రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. రేపు కూడా దీని మీద ప్రశ్నించి ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని కోరుతున్నాం. మరి దయచేసి ఈ సమస్య పరిష్కరించకపోతే ప్రజా సంఘాల తరపున తీవ్ర ఉద్యమ కార్యక్రమం చేస్తాం. మీరు అఖిలపక్షం ఏర్పాటు చేస్తే ఈ సమస్య పరిష్కారాన్ని మేము చూపిస్తామని ఈ ప్రజా సంఘాల తరపున తెలియజేస్తూ, ఈ సమస్య పరిష్కారం కాకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.